Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల రెండవ పుస్తకము ఇరవయవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. చదవబడిన వాక్య భాగములో రాజైన హిజ్కియా చేసిన ప్రార్థనను మనము ధ్యానము చేద్దాం. ఆ దినాలలో హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, ఇక బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగానే హిజ్కియా అతడు గోడ తట్టు తిరిగి యెహోవా సన్నిధానములో అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే హిజ్కియా జీవితంలో తన జీవితాన్ని సరిచేసుకోవడానికి దేవుడు తనకి అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. చాలా మంది జీవితాలలో అకస్మాత్తుగా వారు చనిపోతూ ఉంటారు. వారి జీవితాలు సరిచేసుకోవడానికి అవకాశం కూడా ఉండదు. కానీ దేవుడు హిజ్కియా జీవితంలో అవకాశం ఇచ్చినట్లుగా ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరి జీవితాల్లో కూడా దేవుడు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని మన జీవితాలను సరిచేసుకుని మనము దేవుని వైపు తిరిగి మనము ప్రార్థించినప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు అని అంటే అది దేవుని ఉచితమైన కృప. హిజ్కియా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశాడు. హిజ్కియా ఎలాగూ ప్రార్థన చేశాడు అని మనం గనక ఆలోచిస్తే, హిజ్కియా గత కాలములో తాను ఎలాగు బ్రతికాడో, ఎలాగు జీవించాడో దానిని ఆధారం చేసుకుని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హిజ్కియా ప్రార్థించినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థనను దేవుడు అంగీకరించి హిజ్కియా జీవితంలో దేవుడు స్వస్థతను కలగచేయడమే కాకుండా తన ఆయుష్కాలాన్ని దేవుడు పొడిగించాడు. ఈ ఉదయకాలము చాలా పర్యాయాలు మనం ప్రార్థన చేస్తున్నాము, కానీ మన ప్రార్థనకు జవాబు రావడం లేదు. ఎందుకు రావడం లేదు అని ఆలోచిస్తే మనము జీవించే విధానము ఒకటి, మనము ప్రార్థించే విధానము మరొకటి. మన ప్రార్థనకును మనము జీవించే జీవితానికి ఎక్కడా కూడా సంబంధము లేకుండా మనం ప్రార్థన చేస్తున్నాం గనుక మన ప్రార్థనకు జవాబు రావడం లేదు. ఈ ఉదయకాలము హిజ్కియా తన జీవితాన్ని ఆధారము చేసుకున్నాడు గనుక దేవుడు వెంటనే తన ప్రార్థనకు జవాబిచ్చాడు. అంత మాత్రమే కాదు గాని హిజ్కియా కన్నీళ్లు విడుచుచూ ప్రార్థన చేశాడు. దేవుడు కన్నీటిని అర్థం చేసుకునే దేవుడు. దేవుడు కన్నీటి ప్రార్థనకు జవాబిచ్చేవాడు. ఈ ఉదయకాలము మన జీవితంలో కూడా అటి కన్నీటి అనుభవము కలిగి, అంటే కన్నీటి ప్రార్థన అంటే యథార్థమైన హృదయంలో నుండి వచ్చేది, విరిగి నలిగిన హృదయంలో నుండి వచ్చేది. కనుక విరిగి నలిగిన హృదయంలో నుండి వచ్చే ప్రార్థనను దేవుడు అర్థం చేసుకునే దేవుడు. హిజ్కియా చేసిన ప్రార్థనను దేవుడు విని అతనికి స్వస్థతనిచ్చాడు. మన జీవితంలో కూడా హిజ్కియా వలె మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మన జీవితంలో కొన్నిసార్లు పరిస్థితులు ఎంతో తీవ్రమైనవిగా మనల్ని బాధించేవిగా, మన జీవితంలో అనేకమైనటువంటి బలహీనతలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏ పరిస్థితి అయినా కూడా మనము దేవుని సన్నిధానానికి వెళ్ళి దేవుని సన్నిధానములో మనము పట్టుదలతో, యథార్థమైన హృదయముతో, విశ్వాసముతో మనము ప్రార్థిస్తే దేవుడు వెంటనే మన ప్రార్థనకు జవాబిస్తాడు. హిజ్కియా యథార్థంగా ప్రార్థన చేశాడు, పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు. తన జీవితంలో పరిస్థితులన్నిటి నుండి దేవుడు తనకి గొప్ప విడుదలనిచ్చాడు. దేవుడు తన జీవితంలో గొప్ప సమాధానాన్ని, శాంతిని దేవుడు కలగచేశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మన జీవితంలో కూడా దేవుడు మనకిస్తున్న ఈ సమయాన్ని గుర్తెరిగి, ఈ అవకాశాన్ని గుర్తెరిగి ఇప్పుడే ప్రభు సన్నిధానంలో యథార్థమైన హృదయంతో ప్రార్థన చేద్దాం. దైవ కార్యములను స్వతంత్రించుకుందాం. అలాంటి ప్రార్థనా జీవితము పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితంలో ప్రతి పరిస్థితి నుండి వారికి విడుదలను కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. వారు తెలియచేసిన ప్రతి ప్రార్థన అవసరతల కొరకై ప్రార్థిస్తుండగా మీరే గొప్ప కార్యాలు చేయమని, రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదము, మీ పరిశుద్ధాత్మ నింపుదల వారికి దయచేయమని, ఈ ఉదయకాలము దేశములో జరుగుతున్న ప్రతి పరిస్థితి కొరకై ప్రార్థన చేస్తుండగా మీరే గొప్ప కార్యాలను జరిగించి మీ ఉన్నతమైన కృపను మాకందరికీ దయచేసి ఆ నిత్యత్వం మేమందరము చేరు వరకు మీ సన్నిధిని తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.